ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. మంచి సమాచారం ఎముకలకు పుష్టినిచ్చిద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. మోషే వేగు చూడటానికి పంపించిన వారిలో ఒక యెహోషువ, కాలేబు మాత్రమే మంచి సమాచారం తెచ్చారు. వారి సమాచారాన్ని సమాచారాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి దేవుడు అక్కడ ఎంతో గొప్ప నెమ్మదినిచ్చాడు. Praise lord. అందుకనే మంచి సమాచారం తేవాలి, విశ్వాసంతో తేవాలి. పది మంది ఒక సాక్ష్యం చెప్తే ఈ ఇద్దరు మాత్రమే కానాన్ని స్వతంత్రించుకోగలుగుతామని చెప్పి చెప్పిన వీరి సాక్ష్యం దైవజనుడికి ఒక ధైర్యాన్ని ఇచ్చింది, నెమ్మదినిచ్చింది. చూడండి, ఈ పది మంది ఏ సమాచారం ఇచ్చారు? చెడ్డ సమాచారం ఇచ్చారు. కాబట్టి చెడ్డ సమాచారం తేవటం, గొల్లుని ఏడవటం, దేవుని యందు విశ్వాసం లేకపోవటం ఈ పది మంది చేశారు. ఇంకా లక్షల మందిని నిరుత్సాహపరిచారు. ఒక్క కాలేబు, యెహోషువ మాత్రమే మంచి సాక్ష్యాన్ని, మంచి విశ్వాసాన్ని, మంచి సమాచారాన్ని తీసుకొచ్చారు. Praise lord.